ఓం శాంతి. మురళి తారీఖు 22/5/2025. ఈరోజు మురళీ సారము. మధురమైన పిల్లలు, మీరు ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తారో ఇదంతా పాత ప్రపంచం యొక్క సామాగ్రి. ఇది సమాప్తము అవ్వనున్నది. అందుకే ఈ దుఃఖధామాన్ని బుద్ధి ద్వారా మర్చిపోండి. ప్రశ్న: మనుష్యులు తండ్రిపై ఏ దోషాన్ని మోపారు, కానీ ఆ దోషము ఎవరిది కూడా కాదు? జవాబు: ఇంత పెద్ద వినాశనము ఏదైతే జరుగుతుందో దానిని భగవంతుడే చేయిస్తారు. దుఃఖాన్ని వారే ఇస్తారు, సుఖాన్ని కూడా వారే ఇస్తారు అని మనుషులు భావిస్తారు. ఈ విధంగా చాలా పెద్ద దోషాన్ని మోపారు. తండ్రి అంటారు, పిల్లలు, నేను సదా సుఖదాతను. నేను ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వలేను. ఒకవేళ నేను వినాశనము చేయిస్తే ఆ పాపమంతా నాపైకి వస్తుంది. అదంతా డ్రామానుసారముగా జరుగుతుంది. నేను చేయించను. పాట: రాత్రి ప్రయాణికుడా. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, స్వయంపై అటెన్షన్ అనే కాపలాదారును పూర్తి రీతిలో ఉంచాలి. మాయ నుండి మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. స్మృతి యొక్క సత్యాతి సత్యమైన చార్టును పెట్టాలి. సెకండ్ పాయింట్, తల్లిదండ్రులను ఫాలో చేసి హృదయ సింహాసనాధికారులుగా అవ్వాలి. రాత్రింబవళ్ళు సేవలో తత్పరులై ఉండాలి. తండ్రిని స్మృతి చేయండి అని అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. 5 వికారాలను దానమిచ్చినట్లయితే గ్రహణం తొలగిపోతుంది. ఈరోజు వరదానము సెన్స్ మరియు ఎసెన్స్. సెన్స్ మరియు ఎసెన్స్ యొక్క బ్యాలెన్స్ ద్వారా నాది అనే దానిని స్వాహా చేసే విశ్వ పరివర్తక భవ. సెన్స్ మరియు ఎసెన్స్ అనగా సారము యొక్క బ్యాలెన్స్ ద్వారా నాది అనే దానిని స్వాహా చేసే విశ్వ పరివర్తక భవ. వివరణ: సెన్స్ అనగా జ్ఞానం యొక్క పాయింట్లు, వివేకము, మరియు ఎసెన్స్ అనగా సర్వశక్తి స్వరూపము, స్మృతి మరియు సమర్థ స్వరూపము. ఈ రెండింటి యొక్క బ్యాలెన్స్ ఉన్నట్లయితే నాది అనేది మరియు పాతవన్నీ స్వాహా అయిపోతాయి. ప్రతి క్షణము, ప్రతి సంకల్పము, ప్రతి మాట మరియు ప్రతి కర్మ విశ్వ పరివర్తన సేవ కొరకు స్వాహ అయినట్లయితే విశ్వ పరివర్తకులుగా స్వతహాగా అవుతారు.
ఎవరైతే తమ దేహపు స్మృతి సహితంగా స్వాహా అవుతారో వారి శ్రేష్ఠ వైబ్రేషన్ల ద్వారా వాయుమండలం యొక్క పరివర్తన సహజంగా జరుగుతుంది. స్లోగన్: ప్రాప్తులను స్మృతి చేసినట్లయితే దుఃఖము లేక వ్యాకులతకు చెందిన విషయాలను మర్చిపోతారు. ప్రాప్తులను స్మృతి చేసినట్లయితే దుఃఖము లేక వ్యాకులతకు చెందిన విషయాలను మర్చిపోతారు. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: శ్రేష్ఠ కర్మలకు పునాది పవిత్రత. కానీ పవిత్రత అంటే కేవలము బ్రహ్మచర్యము కాదు, ఇది కూడా శ్రేష్టమైనదే. కానీ మనసా సంకల్పాలలో ఒకవేళ ఏ ఆత్మ పట్లనైనా విశేషంగా ఆకర్షణ లేక ఇష్టము కలిగిన, ఏ ఆత్మ యొక్క విశేషతకు ప్రభావితమైన లేక వారి పట్ల నెగిటివ్ సంకల్పాలు నడిచినా, మర్యాదపూర్వకంగా లేని మాటలు కానీ పదాలు కానీ వెలువడినా దానిని కూడా పవిత్రత అని అనరు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ఓం శాంతి.